హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజు అయితే బయటికి వెళ్తున్నాము. సోనీని అయితే ఒక మాట అన్నా, ఆమెనే చెప్తుంది వినండి.
ఊకే పొట్టిదానా పొట్టిదానా అని ఎక్కిరిస్తుండు. ఏదో ఒక రోజు పొడే మస్తు కొడతా నిన్ను.
అది అవ్వదమ్మా, నీతోటి కాదు కానీ దా గమ్మున కారెక్కు.
ఏ సరే సరే తీ. మేమైతే మా అత్తమ్మని ఒక ప్లేస్ తీసుకెళ్తున్నాము. ఎక్కడికో వెళ్ళినాక మీరే చూడండి. మేము ఎక్కడికి వచ్చామంటే తస్వికా ఎయిర్ ఎక్స్టెన్షన్స్ వాళ్ళ దగ్గరకైతే వచ్చాము. అత్తమ్మకి పర్మనెంట్ ఎయిర్ ఎక్స్టెన్షన్ చేయించడానికి వచ్చాము. ఇక్కడ పర్మనెంట్ ఎయిర్ ఎక్స్టెన్షన్స్ ఉంటాయి అండ్ టెంపరరీ ఎయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా ఉంటాయి. మీరు ఒకసారి ఎయిర్ ఎక్స్టెన్షన్స్ పెట్టుకున్న తర్వాత ఎయిర్ కి ఆయిల్ పెట్టుకున్నా ఏం కాదు, ఎయిర్ వాష్ చేసుకున్నా కూడా ఏం కాదు. ఇక్కడ సింగిల్ డోనర్ ఎయిర్ మాత్రమే యూజ్ చేస్తారు. ఏజ్ తో సంబంధం లేకుండా ఏ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా ఎయిర్ ఎక్స్టెన్షన్ చేపించుకోవచ్చు. అత్తమ్మకి ఎన్ని ఎయిర్ ఆయిల్స్ వాడినా, ఎన్ని ప్రొడక్ట్స్ వాడినా ఎయిర్ అయితే అస్సలు గ్రోత్ లేదు. అందుకోసమే ఫైనల్ డిసిషన్ తీసుకొని అత్తమ్మ అయితే ఎయిర్ ఎక్స్టెన్షన్స్ అయితే చేపించుకుంది. దీని వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, మన నేచురల్ ఎయిర్ లాగానే ఉంటుంది. ప్రతి ఒక్క గర్ల్ కి లాంగ్ హెయిర్ ఉండాలని అయితే కోరిక ఉంటది. జస్ట్ టూ అవర్స్ లో ఇక్కడికి వచ్చి లాంగ్ హెయిర్ తో మీ ఇంటికి వెళ్ళండి. షాప్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ కేపీహెచ్బీ. మోర్ డీటెయిల్స్ కోసం మీద నా నంబర్ కాల్ చేసి కనుక్కోండి. Bye bye.